గుత్తి వంకాయ కర్రీ కోసం మొదటగా వంకాయలను తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత చాకుతో ఈ విధంగా రెండు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాటు పెట్టుకున్న వంకాయలన్నింటినీ ఉప్పు రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు రాయడం వలన వంకాయలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి బాగా వేయించుకోవాలి. పల్లీలు వేయించిన తర్వాత వాటిని తీసుకొని ఓ గిన్నెలో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ నువ్వులను తీసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా నువ్వులు బాగా వేగిన తర్వాత వాటిని కూడా గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు కడాయిలో కర్రీకి సరిపడనంత ఆయిల్ వేసుకుందాము. ఈ గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలను ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వంకాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు మరియు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పుతో పాటు ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనకు వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయి. ఈ మగ్గిన వంకాయలను కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం జీలకర్ర వేసుకుందాం.
జీలకర్ర వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుందాం. ఇలా కొంచెం ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలను వేసుకుందాం. అదేవిధంగా రెండు మీడియం సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలపాలి. టమాటో ముక్కలు మెత్తబడ్డ తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అదేవిధంగా ఒక చిటికెడంత గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనకు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలను తీసుకొని ఈ కర్రీ మిశ్రమంలో వేసుకుందాము. ఓసారి వీటిని బాగా కలిపిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పట్టుకున్న పల్లీలు నువ్వుల పౌడర్ని దీంట్లో వేసుకుందాము. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒకవేళ గ్రేవీ మనకు థిక్గా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. అదేవిధంగా పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. నాకైతే గ్రేవీ ఈ విధంగా కావాలి కనుక ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్లో కసూరి మేతి వేసుకోవాలి కొంచెం. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుందాం. ఉప్పు కారం తగినంత స సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడే వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరిలో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఇప్పుడు గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్